హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. మా తోటలో కాకరకాయ చెట్టు అండి, విత్తనం పెడితే వచ్చింది. ఏ సైజు అనేది నాకు తెలియదు, కానీ వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే చిన్న చిన్నవి అనమాట, నాటు కాకరకాయలు అంటారట వీటికి. ఎంత బాగున్నాయోని. కాకరకాయ చెట్టు కూడా ఒక మంచి పరిమళం అండి. అది నాటు కాకరకాయ వాసన ఎలా ఉంటుందో ఆ చెట్టు కూడా ఒక మంచి వాసన, చాలా బాగుంది ఆ వాసన. అయితే అమ్మ చెప్తారు కాకరకాయకి కలుపు ఉండకూడదు, పొట్లకాయకి పురుగు ఉండకూడదుట. అంటే మిగతా మొక్కలకి కలుపు పురుగు ఉండొచ్చు ఏంటి అంటే దాని ఉద్దేశం అది కాదు. కాకరకాయ చెట్టుకి ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవాలన్నమాట. చుట్టూరు కలుపు లేకుండా ఎప్పుడు రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. అందుకని మేము గార్డెన్కి రాగానే ముందు కాకరకాయ చెట్టు చుట్టూరు గొప్పి తవ్వి ఏమైనా ఉన్నాయో లేదో చూసుకుంటాం. అలా చేసిన తర్వాతనే మాకు ఆ చెట్టు ఫాస్ట్గా పెరగడం కానీ క్రాప్ రావడం కానీ ఎక్కువగా డిఫరెన్స్ చూసాం అనమాట. ఇక పొట్లకాయకి పురుగు ఉంటే, అంటే దేనికి పురుగు ఉండకూడదు, కానీ కొద్దిగా పురుగు పడినా కూడా పొట్లకాయ రాదు అనే విషయం నాకు బాగా అర్థమైంది. మా పొట్లకాయ చక్కగా పువ్వు అది పూసింది, కానీ పురుగు ఎప్పుడు వచ్చిందో చెట్టు సమూలంగా నాశనం అయిపోయింది. అప్పుడు నాకు అర్థమైంది పెద్దవాళ్ళు ఎందుకు ఇలా పెట్టారా, కరెక్ట్గా పెట్టారని. మొత్తానికి ఆ విషయం పక్కన పెడితే చక్కగా కాకరకాయలు వచ్చాయి. ఇప్పుడు నేను కాకరకాయతో పుల్ల బెల్లం కూర చేస్తున్నాను అనమాట. ఈ కాకరకాయలు అన్నీ ఒకసారి రాలేదండి, 3 ట్రిప్పుల్లో 3 4 అలా వచ్చాయన్నమాట. అవి తెచ్చి కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం ఎక్కువైపోయి కూర చేస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఈ కాకరకాయలు శుభ్రంగా కడిగి చక్రాలు తరిగి పెట్టుకున్నాను అనమాట. కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత నూలుపొడి కూరలకు కానీ పుల్ల బెల్లం కూరలు కానీ ఈ ట్రెడిషనల్ కూరలు వేటికైనా, అంటే ఈ కమ్మటి కూరలు వేటికైనా కానీ పోపు ఎక్కువగా ఉండాలి. అది కూడా మన పులిహోర పోపు అంటాం కదా, ఆ పోపు ఉండాలన్నమాట. అంటే నూనె వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఉంటే పచ్చిమిరపకాయలు కూడా అవసరమైతే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండుమిరపకాయలు కొద్దిగా కూర కదా కనుక ఎండుమిరపకాయలు 3 తుంచి వేసుకున్నాను. శనగపప్పు నిండుకుంది కనుక శనగపప్పు వేయలేదు, ఉంటే అది కూడా వేసుకోండి. పంటి కింద పప్పులు పడుతూ చాలా బాగుంటుంది. అలాగే పోపు వేగిపోయిన తర్వాత చక్కగా ఇంత ఇంగువ వేసుకున్నాను. ఈ కమ్మటి కూరలన్నిటికీ ఇంగువ వేసుకోవాలి, వేసుకోకపోతే అసలు అది కూర బాగానే ఉండదన్నమాట. చక్కగా ఇంగువ వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చక్రాలు ఉన్నాయి కదండి, కాకరకాయ ముక్కలు వేసేసాను. అలాగే పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకున్నాను. ఇక్కడ బెల్లం గ్రాన్యూల్స్ నా దగ్గర ఉన్నాయి వేసాను, లేదంటే చిన్న బెల్లం ముక్క వేసేసుకోండి. ఇక్కడ పుల్ల బెల్లం కనుక, పుల్ల అంటే ఏంటి పులుసు అనమాట. చింతపండు నేను ఆల్రెడీ నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నాను. ముందే వేసామనుకోండి ముక్క అనేది మెత్తబడదనమాట. కనుక ముందు పులుసు వేసేసుకోకుండా ముక్క కొంచెం మెత్తబడిన తర్వాత వేసుకోవాలన్నమాట. శుభ్రంగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే చిన్న మంట మీద మగ్గిపోతుంది. అందులోకి లేత కాకరకాయలు మనం ఏ మందులు వేయం కదండి, చాలా త్వరగా కుక్ అయిపోతాయి అనమాట. బెల్లం ఇంకాస్త కూడా వేసుకోవచ్చండి, షుగరు అలాంటి ప్రాబ్లమ్స్ లేవనుకుంటే. కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు నేను తీసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసుకుంటున్నానండి. కూరకు తగ్గట్టుగా మన అంచనా ప్రకారం వేసుకోవడమేని. చిన్న మట్టి మూకుడు ఎందుకు చేసానంటే కొద్దిగా కూర కదా, అందుకని చిన్న మట్టి మూకుడు ఉంది దాంట్లో చేసుకున్నమాట. అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకున్న తర్వాత కలుపుకొని మూత పెట్టేసుకుంటే చిన్న మంట మీద చక్కగా మగ్గిపోతుందండి. చాలా త్వరగా కుక్ అయిపోతుంది. దగ్గరకు వచ్చేయాలి, అంటే మెత్తపడ్డం కాదు, దగ్గరకు వస్తే కూర చాలా బాగుంటుంది అనమాట. కాకరకాయ ఎంత మంచిదో తెలుసు కదా. ఈ చేదు పోవడానికి చాలామంది ఏం చేస్తారంటే ఉప్పు నీళ్ళలో వేసి ఆ ముక్కలు పిండేసి చేస్తారు, ఆ నీళ్ళంతా వంపేస్తారు. మనకు ఆ చేదు కడుపులోకి వెళితేనే కదా మంచిది. కనుక ఇలా పులుసు బెల్లం వేసుకొని తిన్నారనుకోండి, పుల్ల పుల్లగా తీతీగా ఉండి ఈ చేదు ఉన్నా సరే అంత మనకి కష్టం అనిపించదు అనమాట. ఇంగు ఫ్లేవర్తో పోపులు పట్పట్లాడుతూ చాలా బాగుంటుంది.
చూసారు కదా, చాలా సింపుల్ కదా. ఈ పులుసు బెల్లం కూరలు ఎంతో బాగుంటాయి, చాలా రుచిగా ఉంటుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే మా తోటలో కట్ చేసిన కాకరకాయలతో చేశాను కనుక మరోసారి మీకు చూపిస్తున్నాను అనమాట. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.